గాజాలో వీలైనంత వేగంగా కాల్పుల విరమణ జరిగేలా చర్యలు చేపట్టేందుకు అమెరికా చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుకట్టపడింది. గాజాలో బందీల విడుదల, కాల్పుల విరమణ ఒప్పందాలపై ఇజ్రాయెల్తో జరుగుతున్న చర్చలు నిలిచిపోయాయి. అమెరికా ప్రతిపాదనలు ఇజ్రాయెల్ డిమాండ్ల కంటే చాలా తక్కువగా ఉండడంతో చర్చలు నిలిచిపోయినట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఈ డీల్కు మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న దేశాల ప్రతినిధులు మాత్రం నెతన్యాహు సరికొత్త డిమాండ్లను ఉపసంహరించుకునే వరకు చర్చల వల్ల పెద్దగా ప్రయోజనం లేదని చెబుతున్నారు.
హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఇప్పుడిప్పుడే ఆగేలా కనిపించడం లేదు. కాల్పుల విరమణపై ఇజ్రాయెల్తో అమెరికా జరుపుతోన్న చర్చలకు బ్రేకులు పడ్డాయి. గాజాలో బందీల విడుదల, కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు నిలిచిపోయినట్లు అక్కడి స్థానిక మీడియా తెలిపింది. అమెరికా ప్రతిపాదనలు తమ డిమాండ్ల కంటే తక్కువగా ఉండడంతో ఇజ్రాయెల్ కాల్పుల విరమణకు విముఖత చూపినట్లు వెల్లడించింది. దీంతో చర్చలు నిలిచిపోయినట్లు పేర్కొంది. అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ గత వారం ఈ ప్రాంతంలో పర్యటించి హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఒప్పందం కుదిర్చేందుకు చర్చలు జరిపారు. తమ ప్రతిపాదనలకు నెతన్యాహు మద్దతుగా నిలిచారని ఆయన సోమవారం ప్రకటించారు. కానీ అమెరికా ప్రతిపాదనలపై ఇజ్రాయెల్ పట్టు వీడకపోవడంతో మరోసారి చర్చలు ఆగిపోయాయి. మరోవైపు ఈ డీల్కు మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న దేశాల ప్రతినిధులు మాత్రం నెతన్యాహు సరికొత్త డిమాండ్లను ఉపసంహరించుకునే వరకు చర్చల వల్ల పెద్దగా ప్రయోజనం లేదని చెబుతున్నారు. ఇజ్రాయెల్పై అమెరికా ఒత్తిడి తీసుకువస్తేనే ఈజిప్ట్లోని కైరోలో జరిగే చర్చలు సఫలమవుతాయని పేర్కొన్నాయి. మరోవైపు గాజాలో వీలైనంత వేగంగా కాల్పుల విరమణ జరిగేలా చర్యలు చేపట్టేందుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రంగంలోకి దిగారు. ఇజ్రాయెల్ ప్రధానికి బైడెన్ ఫోన్ చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని మాత్రం కొన్ని డిమాండ్ల విషయంలో వెనక్కి తగ్గేది లేదన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఫిలడెల్ఫీ కారిడార్ నుంచి సేనలను వెనక్కి తీసుకునే విషయంలో ఆయన ససేమిరా అంటున్నట్లు ఇజ్రాయెల్ వర్గాలు పేర్కొన్నాయి. ఫిలడెల్ఫీ కారిడార్ గాజా, ఈజిప్టు సరిహద్దు మీదుగా వెళుతుంది. ఈ ప్రాంతం మీదుగా హమాస్ ఏళ్ల తరబడి ఆయుధాలను అక్రమ రవాణా చేసింది. దీనిని దృష్టిలో పెట్టుకుని ఈ కారిడార్ నుంచి సైన్యాన్ని విరమించుకునేందుకు నెతన్యాహు విముఖత వ్యక్తం చేశారు. గత గురువారం కూడా అమెరికా, ఖతార్, ఈజిప్టు మధ్యవర్తులుగా ఖతార్లోని దోహాలో కాల్పుల విరమణ ఒప్పందంపై సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఇజ్రాయెల్ హాజరవగా హమాస్ తమ ప్రతినిధులను పంపలేదు. మధ్యవర్తుల ప్రతిపాదనలు ఇజ్రాయెల్కు రాయితీగా ఉన్నాయని విమర్శిస్తూ హమాస్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ ఒప్పందం కేవలం ఇజ్రాయెల్ డిమాండ్లను మాత్రమే తీరుస్తుందని ఆరోపించింది.